హాయ్, హలో, నమస్తే, welcome to Shiva talkies. Friends, ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే భీమవరం నుంచి నల్లజర్ల రోడ్లో ఉన్నామండి. నల్లజర్ల ఎందుకు వచ్చారంటే యాక్చువల్లీ మీకు ఎప్పుడైనా కోతులు కల్లోకి వచ్చాయా? ఎందుకు వస్తాయి? వస్తే ఏం చేయాలి ఎవరికైనా తెలుసా? ఓకే, తెలియకపోతే నేను చెప్తాను, ఎందుకంటే ఇంతకుముందు నాకు కూడా తెలియదు, నేను తెలుసుకున్నా. నాకు రీసెంట్గా కోతులు కల్లోకి వస్తున్నాయి. యాక్చువల్లీ కోతులు కల్లోకి రాకూడదని చెప్పి నేను అన్నాను అనమాట రెండు మూడు సార్లు. సీతాదేవికి కూడా కోతులు కల్లోకి వస్తే ఆవిడ చాలా బాధపడుతుంది అనమాట, కోతి కల్లోకి రాకూడదు కదా ఎందుకు వస్తుందని చెప్పి. బట్ ఆయన కల్లోకి రారు, ఆంజనేయ స్వామి నిజంగా వెళ్తారు కాబట్టి ఓకే అని చెప్పి అనుకుంటారు. సో ఆ విషయం నేను రామాయణం చదివినప్పుడు నాకు తెలుసు. బట్ తర్వాత నాకు వస్తే ఏంటి రాకూడదు అంటారు కదా మన దగ్గర వస్తుందని చెప్పి నాకు డౌట్ వస్తుంది. మనకు తెలిసిన సిద్ధాంతి దగ్గరికి వెళ్ళానండి. ఆయన ఏం చెప్పారంటే యాక్చువల్లీ రాకూడదు కానీ అంత ఇబ్బంది ఏం కాదు, అవి ఎందుకు వస్తాయంటే మనకి ఏమైనా ఆర్థికంగా ఇబ్బంది వస్తున్నాయని తెలియజేయడం కోసం కోతులు ఒక హెచ్చరిక కింద మనకు పంపిస్తాయంట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే నిమ్మకాయతో పిండిన పులిహార తయారు చేసి కోతులు తీసుకొచ్చి పెడితే కనుక మనకైనా దోషాలు ఉంటే కానీ తీరిపోతాయి అన్నారు. సో అందుకని ఈరోజు నేను కోతులకి పులిహార పెడదామని వచ్చాను. అది మనకి భీమవరం దగ్గర ఎక్కడ కోతులు ఉండవు కాబట్టి, నల్లజర్లలో రోడ్లు ఉంటాయి కాబట్టి సో ఇక్కడ రావడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, మనం కోతులకి పులిహార పెడదాం. Let's go.
Car రాగానే వాళ్ళకి అర్థమైపోయింది తింటాకి అయితే తెచ్చారని. అంటే చాలామంది వచ్చి తీసుకొచ్చి పెడుతుంటారు కాబట్టి వచ్చి రెడీగా ఉన్నాయి. యాక్చువల్లీ ఏంటంటే వీటి ముందు మనం స్టార్టింగ్ పెట్టినంత వీడియో మా వాడు మర్చిపోయిన కంగారులో ఆన్ చేయడం మర్చిపోయి కోతులు వచ్చిన కంగారులో అవి అయితే ఫస్ట్ స్టార్టింగ్ రాగానే అవి కూర్చోవడం, ఆ ప్లేట్ పెట్టగానే తీసుకోవడం అంతా కూడా చాలా బాగా వచ్చింది వీడియో అయితే. అది మిస్ అయ్యింది, బట్ ఏదో చిన్న మొక్క అయితే ఉందన్నమాట. ఈ కోతి ఆ టీం అందరి గ్యాంగ్ లీడర్ అనుకుంటా, లేకపోతే రౌడీయో మరి. దీనికి మాత్రం ప్లేట్ సపరేట్గా ఉంది, మిగతా వేరే ప్లేట్లు అన్నీ కూడా కలుపుతున్నాయి తప్ప దీని ప్లేట్లోకి దేన్ని రానవట్లేదు. అంత పవర్ఫుల్ క్యాండిడేట్ అనుకుంటా ఈవిడి. చూసారు, చూస్తున్నారు కదా, అది ఒక్కది సింగిల్గా తింటుంది, అదనమాట విషయం. సో తర్వాత పాపం వాటర్ కూడా పోసా తాగుతాయి అని చెప్పి, సమ్మర్ కదా తిన్నాను చెప్పి తిన్నారు ఈవిడి. తిన్న తర్వాత నచ్చలేదు అనుకున్న తర్వాత ఇంక బోరు కొట్టినట్టుంది. ఆ రైస్ని పక్కకి గెంటేసి పప్పులు తింటుంది శుభ్రంగా. రైస్ని చూసారు అలా గెంటేస్తుంది పక్కకి, ఏరుకుని పోయి తింటుంది పప్పులు. ఇది తినేసి వెళ్ళిపోయిన తర్వాత మిగిల్చింది కొంచెం, మిగిల్చిన తర్వాత వేరే కోతులు తిన్నాయి అనమాట. అంటే తిని వదిలిన తర్వాత మాత్రం వేరే తిన్నారనమాట. బాస్ ఈవిడి. ఇంకా ఇక్కడ ఏరియా అంతా కూడా ఇలా ఉంటుంది. అన్ని కోతులన్నీ ఒక టీం ఇక్కడ వనంలాగా ఏర్పరించారు. చాలామంది అక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. అండ్ వాటర్ వేయడానికి కూడా చిన్న చిన్న ఎదర ఉన్నాయి, అవన్నీ కూడా పోయొచ్చు అనమాట మనం వాటర్ వెళ్ళి. చూసారు కదా, అటవీ శాఖ అని చెప్పి ఇక్కడ బోర్డు ఉంది. అండ్ నెక్స్ట్ లోపల కూడా వెళ్ళకూడదని చెప్పి బోర్డు కూడా పెట్టారు.
సండే ఎప్పుడైనా సరదాగా అలా వెళ్ళి ఈ కోతులతో కానీ ఇలా వేరే జంతువులతో టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. అక్కడ ఉందని చెప్పి కూడా చాలా హ్యాపీగా
చాలా బాగుందన్నమాట. ఫ్రెష్గా అవి వచ్చి కేవ్ కేవ్ కొని అరవడం, మన కోతులు పెడుతుంటే మన కోసం వెయిట్ చేయడం, కారు దిగుతున్నప్పుడు అవన్నీ లైన్గా వచ్చి నుంచున్నాయి అనమాట. చాలా బాగా అనిపించింది నిజంగా. ఇప్పుడు సండే ఫ్రెండ్స్ ఎవరైనా సరదాగా వెళ్ళి కోతులతో టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అట్టుబుళ్ళు అవన్నీ పట్టుకెళ్తే బాగుంటుంది. సో అక్కడ వీటికి పెట్టిన తర్వాత అనిపిస్తుంది, అయ్యో పట్టుకెళ్తే ఇంకా బాగుంది కదా అనిపించింది. బట్ పట్టుకెళ్తే నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసుకెళ్తా. మీరు కూడా డెఫినెట్గా వెళ్ళి ఒకసారి కామెంట్ చేయండి. Thank you.
Present అయితే నల్లజర్ల రోడ్ ఇలా ఉంది. ఇంతకుముందు అయితే చెట్లు ఇంకా రోడ్డు వారిని ఎక్కువ ఉండే కాబట్టి అటుపక్క ఇటుపక్క చెట్లతో నీడగా ఉండేది రోడ్డు అంతా. బట్ ఇప్పుడు కొంచెం చెట్లు నరికేయడం వల్ల నీడ తక్కువగా ఉంది. ఇంకోటి ఏంటంటే రోడ్డు కూడా వేసాడు, బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం భీమవరం నుంచి కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching video.